హాయ్ అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ ఉల్లి పొరక పాలకూర పెసరపప్పు కర్రీ అండి. రైస్కి కానీ చపాతీలోకి కానీ ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా నేను 5-6 ఉల్లి పొరకలను తీసుకున్నాను. అందులోకి పొరకలని సపరేట్గా, ఆనియన్స్ని సపరేట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పును ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా తీసుకొని కడిగేసి 10 నిమిషాల పాటు నానబెట్టాను. అలాగే 5-6 కట్టల పాలకూరను కూడా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేసి అది వేడెక్కాక ఈ ఉల్లి పొరకలను ఆనియన్స్ కట్ చేశాను కదా, అది వేసేసుకొని బాగా వేగే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాక ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. మనము కలిపేటప్పుడు ఇది కొంచెము మాడకుండా చూసుకోవాలి. అందుకని మీడియం ఫ్లేమ్ లోపలనే దీన్ని అంతా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది కొంచెం మనకి వేగినట్టు అనిపించగానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచి వాసన వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఒకసారి ఇది వేగాక మనకి మంచి వాసన అనేది వస్తుంది. ఉల్లి పొరక మరియు పెసరపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేగాక చాలా బాగా వస్తుందండి స్మెల్. అలా స్మెల్ వచ్చాక మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి పొరక మరియు పాలకూరని ఫస్ట్ కొద్దిగా వేసి కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం ఫస్ట్ ఫ్రై అవ్వగానే మిగతాది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ డిఫరెంట్ కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఉల్లి పొరక తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, సింపుల్గా తినేస్తారు. అసలు ఉల్లి పొరక వేసామనే డౌట్ కూడా రాదు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇది కొంచెం వాటర్ని రిలీజ్ చేస్తుంది. సో మనం ఇందులో ఎలాంటి వాటర్ని సపరేట్గా వేయాల్సిన అవసరం కూడా లేదు, ఈజీగా మగ్గిపోతుంది అనమాట పాలకూర కూడా. మనం పెసరపప్పుని 10 నిమిషాల పాటు నానబెట్టాం కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మగ్గినట్టు అనిపించగానే మనము కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు వేసాక ఇంకా కొంచెం వాటర్ని రిలీజ్ చేస్తుంది ఈ పాలకూర మరియు ఉల్లిపొరక. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇందులోనే కర్రీ అంతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసి అంతా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి.
ఈ ఉల్లి పొరకకి మరియు పాలకూరకి బాగా కలిసిపోయే విధంగా కలిపేయాలి. ఇలా కలిపేసి స్టవ్ని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉడికాక చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. పెసరపప్పు ఉడికిపోయింది, పాలకూర కూడా దగ్గరకు అయ్యింది కదా. ఇంకా కొంచెం వాటర్ని కూడా రిలీజ్ చేసింది. మీకు కావాలనుకుంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదు ఇంకా కొంచెం దగ్గరికి కావాలి అనుకుంటే ఇంకొక 2 మినిట్స్ పాటు పెట్టేసి కర్రీని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించండి. అంతేనండి, సింపుల్ రెసిపీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe Pallavi Old City. And thanks for watching Pallavi Old City.